Welcome back to our shop Santosh Sarees and Readymades అండి. మీ అందరికీ తెలిసిన షాపే, కొత్త వారి కోసం షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మీకు త్రీ పీస్ సెట్స్లో కొత్త వెరైటీస్ తీసుకొచ్చాను. ఇవే మీకు బయట చాలా మార్జిన్తో తక్కువ అని చెప్పుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కువ ఎక్కువ మార్జిన్తో రీసేల్ చేస్తున్నారు. మన దగ్గర వచ్చేసి ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా హెవీ ఫ్యాబ్రిక్లో ఉన్న త్రీ పీస్ సెట్స్. చూడండి, పట్టు క్లాత్, పట్టు వీవింగ్. ఇదంతా కూడా డిజిటల్ మధ్యలో మళ్ళీ వీవింగ్ అండి. ఇదిగోండి వీవింగ్. ఇదంతా మీకు పోయేది ఏముండదు. ఆర్గంజా మీద డిజిటల్ చున్నీతో చాలా బాగా హైలైట్ చేశాడు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ని కూడా నేను మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఏదైతే బోటం మనకి హైలైట్ చేశాడో అదే బోటం కలర్తోను, ముత్యాలతోనూ, మీకు బీడ్స్ వర్క్తోనూ చాలా బాగా యోక్ పార్ట్ అంతా హైలైట్ చేసి అక్కడక్కడ కింద బూటీస్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మీకు M to XXL size వరకు ఉంది. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రాణి కలరు. నేను ఎప్పుడూ చెప్పేది, ఈ రాణి కలర్ ఎవరికైనా ఎవర్ గ్రీన్ కలర్ అండి. చాలా బాగా సెట్ అవుతుంది ఈ కలర్. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, మీకు ఒరిజినల్ మిర్రరు వైట్ తోను, వైట్ ముత్యాలతోను, బీడ్స్ వర్క్తోను. చూడండి, చిన్న మామిడి అంటే దీపం స్టైల్లో చాలా బాగా ఇచ్చాడు కదా. ఇదంతా కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇదిగోండి, నేను ఎప్పుడూ చెప్పేది, ఫ్యాబ్రిక్ వేస్ చాలా బాగుంటుంది. సైడ్ కట్ వస్తుంది, విత్ లైనింగ్ ఉంటుంది. చూడండి, అక్కడక్కడ మీకు బీడ్స్తో చాలా బాగా హైలైట్ చేసి యోక్ పార్ట్ అంతా కూడా హెవీ మిర్రర్తోను, హెవీ వర్క్తో చాలా బాగా కంటిన్యూ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ సెల్ఫ్ కలర్లో ఇచ్చాడు. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు వీవింగే, ఇంకా పోయేది ఏముండదు. డిజిటల్ ప్యాటర్న్, ఆర్గంజా డిజిటల్ చున్నీ. చూడండి ఫ్రెండ్స్, చున్నీ వేసేటప్పటికి అసలు ఆ లుక్కే మారిపోయిందండి. నిజంగా ఇలాంటివన్నీ ఫెస్టివల్ టైమ్స్లో, చిన్న చిన్న అకేషన్స్కి, బర్త్డేస్కి వేసుకుంటే చాలా అంటే చాలా బాగా ఉంటారు. మీరే ఎక్కువగా హైలైట్ అయ్యేలా ఉంటాయి. చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు యోక్ పార్ట్ అంతా చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఇవే మీకు బయట చాలా ప్రైజెస్లో అమ్ముతున్నారు మాల్స్లో కానీ, అదర్ షాపులు కానీ. కానీ మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్తో ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. ఇవే కనుక బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము, షాప్స్ ఉన్నాయి అన్న వాళ్ళు మా పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ వేరే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ వచ్చేసి XXL సైజులో మీకు ఉంది. ఎవ్వరు మిస్ అవ్వకండి XXL వాళ్ళు. కలర్ చూడండి, ఎంత బాగుందో కదా.
నిజంగా అండి, ఈ షేడ్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దు. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో కంటిన్యూ చేసి, ఇదిగోండి, మజ్లిన్లోని హెవీ మజ్లిన్ ఫ్యాబ్రిక్ అండి. కింద బోటం ఇదిగోండి, కింద అంతా కూడా మీకు ప్లాస్టిక్ మిర్రర్, సీక్వెన్స్, థ్రెడ్ వర్క్తో కంటిన్యూగా వర్క్ అయితే చేశాడు. చూడండి ఎంత బాగుందో కదా. మీకు సైడ్ కట్ వస్తుంది, మీకు లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంది. చూడండి, నేను ఎంత దగ్గరగా వర్క్ చూపిస్తున్నానో, మీకు ఎక్కడా కూడా గ్యాప్ అనేదే లేకుండా ఫుల్ వర్క్తో భలే ఉందండి. ఇది వచ్చేసి మీకు XXL size, 3/4 hands వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, సెల్ఫ్ కలర్లో బాటమ్ ఇచ్చాడు. సేమ్ థ్రెడ్ వర్క్ కంటిన్యూ చేసి బాటమ్కి కూడా మీకు చున్నీకంతా కూడా గోల్డ్ వీవింగ్తో ఎంత బాగా హైలైట్ చేశాడో చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ని చూడు, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. XXL సైజులు వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా మీకు XXL సైజులో ఉన్నవి. ఇవన్నీ కూడా సింపుల్ పార్టీస్కి ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలాగా ఉంటాయి. ఎవరు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా XXL సైజులు ₹999 మాత్రమే. ఫ్రెండ్స్, యోక్ పార్ట్ అంతా కూడా బీడ్స్తోనూ మీకు థ్రెడ్ వర్క్తోనూ చాలా బాగా హైలైట్ చేశాడు. రామా green colour combination, gold colour థ్రెడ్తో 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చిన్న లేస్ లాగా చాలా బాగా ఇచ్చాడు. యోక్ పార్ట్ అంతా కూడా మీకు చక్కని ఓవెల్ షేప్లో చాలా బాగా ఇచ్చాడు. ఇదిగోండి, మీకు వచ్చేసి సైడ్ కట్ వస్తుంది, లోపల లైనింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్పే పని లేదు. వన్స్ మీ దగ్గరికి నేను చూడండి జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను మీకు. ఫ్యాబ్రిక్ ఒక్కసారి మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరే చెప్తారు ఎంత మంచి క్వాలిటీయో అని. ఇదిగోండి, అక్కడక్కడ బీడ్స్ వర్క్తో యోక్ పార్ట్ అంతాను నెక్ చుట్టూ కూడా హెవీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ మోడల్స్ అన్నీ కూడా, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, కాంట్రాస్ట్లో మీకు ఈ కలర్కి ఎక్కడైతే నెక్ పార్ట్ దగ్గర హైలైట్ చేశాడో అదే మోడల్లో మీకు బాటమ్ ఇచ్చి ఇక్కడ చిన్న చిన్న ఇట్లా సమోసా మోడల్లో డిజైన్ పేరప్ చేశాడండి. చాలా బాగుంది. చున్నీ కూడా మీకు కాంట్రాస్ట్ కలర్లో, ఇదంతా కూడా పట్టు వీవింగు, ఇదంతా పోయేది ఏముండదు. ఇన్ కేస్ మధ్య మధ్యలో కూడా మీకు సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేసి పట్టు చున్నీతో చాలా బాగుందండి. ఎవ్వరు మిస్ చేసుకోబాకండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత హెవీ ఫ్యాబ్రిక్తో ఇంత మంచి వర్క్గా బీడ్స్ వర్కులతో మీకు ఈ రేటుకి ఎక్కడా దొరకని ప్రైజెస్తో మనం మీ ముందుకు వచ్చాము. ఇది వచ్చేసి M to XXL size, only ₹999 మాత్రమే.
ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హార్లిక్స్ కలర్ అంటారు కదా, ఆ కలర్ చాలా బాగుంది. ఆ కలర్కి తగ్గట్టుగా మీకు రెడ్ మెరూన్ షేడ్తో చాలా బాగా హైలైట్ చేసి సీక్వెన్స్ వర్క్ చూడండి. మీకు మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేశాడు. చాలా అంటే చాలా బాగుందండి. వేసుకున్న వాళ్ళకి మాత్రం చాలా డిఫరెంట్ లుక్లో కనపడతారు. ఇదంతా కూడా మీకు జూట్ క్లాత్ వస్తుంది. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వేస్ వచ్చి. చూడండి, నేను కింద నుండి మీకు మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ చాలా దగ్గరగా చూస్తున్నాను. ఎవ్వరూ మిస్ అవ్వకండి. 3/4 హ్యాండ్స్ వస్తాయి. మీకు బోటం కూడా లైనింగ్ ప్రొవైడ్ ఉందండి. ఇదిగోండి, బోటంకి కూడా లైనింగ్ ప్రొవైడ్ ఉంది. ఇదంతా కూడా డిజిటల్ చున్నీ, చాలా బాగుందండి. లాస్ట్ టైము ఇదే కలర్ కాంబినేషన్లో వచ్చినప్పుడు చాలామంది నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేశారు, ఈ డిజైన్ ఉందా అని. చాలామంది స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు అవి స్టాక్ అవుట్ అయిపోయింది. ఇవి మళ్ళీ వచ్చినాయి, ఎవరు మిస్ అవ్వకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లాగ వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. ఎవ్వరూ మిస్ అవ్వకండి. స్టోన్తోనూ చెమ్కీలతోనూ చాలా అంటే చాలా మిర్రర్ కూడా ఉంది, చాలా బాగుంది. ఒరిజినల్ మిర్రర్ కూడా ఉంది. ఇవన్నీ కూడా M to XXL సైజులు, ఓన్లీ మీకు 999 రూపీస్ మాత్రమే. ఈ కలరు 2024కి ఎవర్ గ్రీన్ కలర్స్ అయిపోయింది. చూడండి ఎంత మంచి కలరు కదా, బాగా ట్రెండింగ్ కలరు. ఈ కలరు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు ముత్యాలతో వర్క్, సైడ్ కట్ విత్ లోపల లైనింగ్ ఉంటుంది. అక్కడక్కడ మీకు చూడండి, ఇగోండి వర్క్ చాలా బాగా ముత్యాలతో హైలైట్ చేసి ఇక్కడ యోక్ పార్ట్ అంతా నేను దగ్గరగా చూస్తున్నాను చూడండి. చిన్న we cutting ఇచ్చి ముత్యాలతోనూ బీడ్స్తోనూ ఒరిజినల్ మిర్రర్తోనూ చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్తో చాలా బాగుందండి ఈ కలర్ అయితే మాత్రం. సెల్ఫ్ కలర్లో బాటమ్ ఇచ్చాడు. ఇదంతా కూడా డిజిటల్ వీవింగే, చాలా బాగుందండి. లైటు నిండు కాంబినేషన్లో చాలా బాగా హైలైట్ చేసి నిజంగా చున్నీయే భలే హైలైట్గా ఉంది. చున్నీ డ్రెస్సు ఎవర్ గ్రీన్గా ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్యాబ్రిక్ వేజ్ కానీ యోగపాడు దగ్గర డిజైన్ కానీ నేను చాలా దగ్గరగా చూస్తున్నాను. ఇవి M to XXL size, single piece అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. షాప్కి విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా మీకు M to XXL 999 rupees మాత్రమే. సింగిల్ పీస్ అయిన ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవే మీకు బల్క్గా కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది మీకు యూజ్ అయితే ఓకే, లేదు అంటే దీని నీడ్ ఉన్న వాళ్ళు ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. Thank you for watching.